ఇల్లు బాగున్నా దేవుని సేవ చేయాలి, ఇల్లు కూలిపోయినా సువార్త ప్రకటించాలి. మన ఇల్లు బాగున్నా యేసయ్య రక్షకుడే, మన ఇల్లు కూలిపోయిన యేసయ్య రక్షకుడే, మన ఇంటి నిండా ధనరాశులున్నా యేసయ్య రక్షకుడే, మన అప్పుల పాలైన యేసయ్య రక్షకుడే. సర్వకాల సర్వావస్థల్లో యేసే రక్షకుడు. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. చచ్చిపోతే చచ్చిపోతాను, ఈ సువార్త చెబుతూ చచ్చిపోతా. దేవుని స్తోత్రం కలుగును కాక. నువ్వు సువార్త చెప్పకుండా చేయడానికే దుష్టుడు నీ మీద డిప్రెషన్ పెడతాడు. వాని మీద నీ గెలుపు ఏంటంటే, ఈ బాధలన్నీ లేకపోవడం నీ గెలుపు కాదు, ఇవి ఉన్నా సరే నువ్వు సువార్త చెప్పగలగడమే నీ గెలుపు. దేవునికి స్తోత్రం కలుగునాక. నేను గెలిచేశానండి, సైతాన్ని కానీ గెలిచేశాను, పాతాళలోక శక్తులన్నింటినీ గెలిచేశాను. ఎన్ని బాధలు పెట్టాలో అన్ని బాధలు పెట్టాడు వాడు నాకు. అయినా నేను మానకుండా సువార్త ప్రకటించాను. ఇది నాకు దేవుని ముందు అతిశయ కారణం, దేవుని ముందు నాకు బహుమానానికి కారణం. దేవునితోనే చెప్తాను. నేను పైకి పోయినా, యేసయ్యా నువ్వు నేను అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలే కదా, అయినా నేను నీ సువార్త చెప్పాను. అప్పుడు ఆయన ఏం సమాధానం ఇస్తాడు? అంతేగాని నువ్వు ఇయ్యలేదు కనుక నేను సువార్త చెప్పానంటే నేను దోషినవుతా. ఒరే, నేను డబ్బులు ఇస్తేనే సువార్త చెప్పమన్నాను నేను? సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నేను మీకు డబ్బులు ఇచ్చేదను అన్నానా నేను? అనలేదు. సువార్త ప్రకటించమన్నాడు అంతే, డబ్బులు ఇస్తానని నేను చెప్పలే. యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగెను, చెదిరిపోయిన వారు సువార్త ప్రకటించుచు సంచారము చేసిరి. డబ్బులుండి సంచారం చేయలే, సువార్త చెప్పలేదు. శ్రమలలో సువార్త చెబుతూ సంచారం చేశారు. కనుక డబ్బులు గొడవ ఏంటి? నువ్వు పొందిన రక్షణను గురించి 10 మందికి చెప్పాలి. పరిస్థితులు బాగున్నా చెప్పాలి, బాగలేకపోయినా చెప్పాలి, డబ్బులున్నా చెప్పాలి, లేకపోయినా చెప్పాలి. నా కమిట్మెంట్ అది. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. అడిగితే ఎందుకు ఇయ్యలేదో పైన పోయి లెక్క అడుగుదాం. అంతేగాని నువ్వు అడిగింది ఇయ్యలేదు కనుక నేను సువార్త చెప్పను అంటే మళ్ళీ నేను తప్పులో పడతా. మనం తప్పులో పడొద్దండి. రేపు పొద్దున ఆ పెద్ద ఆయన మనల్ని నిలదీసి ప్రశ్నించే పరిస్థితిలో మనం ఉండొద్దు. మన వైపు నుంచి రికార్డు క్లీన్గా మెయింటైన్ చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పైకి పోయినాక ఆయన ఏం సమర్థించుకుంటాడో చూద్దాం.
సర్వకాల సర్వావస్థలలో మన పని మనం పర్ఫెక్ట్గా చేయాలి. అలా గనక మనం చేయగలిగితే దేవుని మహిమను మనం చూస్తాము. మనం వినినట్టుగానే జరుగుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాం.